హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇదిగోండి, మేము తిరుమలకి వెళ్ళినాక రెండవ రోజు ఏం జరిగిందో చూడండి. మేము అన్నీ ముక్కోటి ఏకాదశికి సేవకి వెళ్ళినాం కదా, ఆ విషయాలన్నమాట. ముక్కోటి ఏకాదశికి అన్నీ ఏర్పాట్లు జరుగుతున్నాయి. ప్రొద్దు పొద్దుటే స్నానం చేసేసి ఇంకా మాడ వీధులలో తిరుగుతున్నాం అన్నమాట. రష్ మాత్రం చాలా ఉన్నారు, చలి కూడా బాగానే ఉంది. ఇంకా అన్నీ వైకుంఠం సెట్టింగ్స్ వేస్తున్నారు పక్కకి. ఇంకా రష్ వచ్చేసి అట్లా కూర్చున్నారనమాట. ఓన్లీ టోకెన్లు ఇచ్చి ఇచ్చిన వాళ్ళకే కదా దర్శనం, మిగతా వాళ్ళకు దర్శనం ఆపేసిండ్రు అనమాట. ఇంకా అందరూ వచ్చేసి ఇంకా లైన్లో ఉండక బయట కూర్చొని అట్లా ప్రొద్దున పూట చూస్తున్నారు అనమాట. మేము కూడా వెళ్ళేసినాం. అట్లా చక్కగా పూల అలంకరణ చేస్తున్నారు. ఇంకా ముఖద్వారం ముందరికి మొత్తం ఆపేసిండ్రు అనమాట దారి. ఇంకా స్నానాలు చేసిన వాళ్ళు చేస్తున్నారు, ఇంకా తల నీళ్ళు వచ్చిన వాళ్ళు ఇస్తున్నారు. స్వామీజీలు అయితే చాలామంది ఉన్నారు, అయ్యప్ప స్వాములని, ఇంకా వెంకటేశ్వర స్వామి మాల వేసుకున్న వాళ్ళు. ఇంకా నేనేమో సేవ శారీలో ఉన్నా, మా చెల్లెలు మాత్రం మార్చుకోలేదు, తను అట్లాగే వచ్చేసింది. ఇంకా క్రేన్లు కూడా వచ్చినాయి అనమాట. కొన్ని కొన్ని పూల మాలలు అవి ఎత్తి సెట్టింగ్ చేయడానికి అంతా అని చూడండి అట్లా ఉన్నారనమాట బ్యారక్లలో. ఇంకా పైన అంతా కొంచెము పట్టపరుస్తున్నారనమాట, చలి పెట్టకుండా పడుకుంటారు కదా సాయంత్రం పూట అని చెప్పేసి ఇట్లా ఒక్కొక్క పక్కకి కప్పేసిండు అనమాట. కొన్ని దిక్కులేమో వదిలేసిండు. ఇంకా రష్ ఎక్కువ మన ముందరే అవుతుంది కదా, అటు పక్కకు మాత్రమే పైన పట్టా కప్పేసిండు. ఇంకా మెట్ల మీద అట్లా పడుకోవడానికి బ్యారక్లలో ఎండాకాలం అయితే పడుకుంటారు కానీ చలి చలి కదా, విపరీతమైన మంచు కూర్చుందనమాట. ఒక సిక్స్ థర్టీ సెవెన్ కాగానే మొత్తం చల్లగా అయిపోతుంది. ఇంకా ఇక చూడండి, మళ్ళీ రోజు సాయంత్రం కూడా ఫుల్గా జనం అనమాట. వరాహస్వామి దూరం దూరం నుండి కనపడుతుంది టెంపుల్ మెరుస్తా వరాహస్వామి. ప్రతి ఒక్కరు సాయంత్రం ఏంటంటే జనం అక్కడ వచ్చి దర్శనం చేసుకోవడం అనమాట. ఇంకా మాకు డ్యూటీ అక్కడే కదా, చక్కగా వెంగమాంబ దగ్గర కాబట్టి రోజు చూసేవాళ్ళం పల్లకి సేవ, ఇంకా వరాహస్వామి టెంపుల్ చూస్తూ ఉండేవాళ్ళము. నేను అక్కడి నుంచే ఉండి తీసుకున్నాను అనమాట. మళ్ళీ రోజు అదిగో చూడండి వస్తుంది ఇంకా పల్లకి సేవ. ఇంకా స్వాములు వెంకటేశ్వర స్వామి మాల వేసుకున్న వాళ్ళు మాత్రం చాలామంది ఉన్నారు. ఇంకా నైట్ మాత్రం ఇంకా చూడండి లైట్ల వెలుతురు మాత్రం బ్రహ్మాండంగా ఉంది. చెప్పడానికి అంటే చూస్తే ఆ ఫీల్ వేరనమాట, అంత బ్రహ్మాండంగా ఉంది లైటింగ్ మాత్రం చాలా బాగుందన్నమాట. ఇంకా అందరూ వచ్చేసి జనం ఇంకా ముక్కోట ఏకాదశి రోజు అనమాట ఇది. ఇది చూడండి ఎంత పబ్లిక్. సో కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు, ఇట్లా ఫుల్ పబ్లిక్ తెలుగు రాష్ట్రాల నుంచి కూడా ఫుల్గానే వచ్చేసిండ్రు. ఇంకా అందరూ దర్శనం కోసం టోకెన్లు వచ్చిండ్రు కదా, ఇచ్చిండ్రు కదా, ఏడు లక్షలకు చిల్లర ఇచ్చిండంట టోకెన్స్ ఫ్రీ దర్శనానికి. ఇంకా త్రీ హండ్రెడ్ లైన్ బంద్ చేసేసి ఇంకా సర్వదర్శనానికి టోకెన్ ఇచ్చిండ్రు అనమాట. ఇంకా పబ్లిక్ అంతా వస్తున్నారు. ఇంకా అన్ని మాడవీధుల్లో ఎవరు చెప్పులు వేసుకోవద్దని చెప్పేసి అందరికి నాలుగు దారులు మూసేసిండ్రు. ఇంకా అందరూ ఊరికనే నడవడం అనమాట. సో ప్రతి ఒక్కరు అంత చలిలో కూడా వచ్చేసి మెట్ల మీద కూర్చొని చూడడము, ఆ దేవుడి దగ్గర మండపం ముందర ఒక దారం మీద ముందర ఉండి అలంకరణ అంతా పూల సెట్టింగ్ చాలా బాగుందన్నమాట. సో గోపురం మీద ఎదురుగా ఒక మండపం వేసిండు అక్కడ. సో అవన్నీ చూస్తూ ఉన్నారు. ప్రతి దానికి లైట్స్తో అలంకరించిండు అనమాట. చాలా చాలా బాగుంది మన అది. ఇంకా ఇంకా వీళ్ళంతానేమో భోజనానికి వస్తున్నారు, తినేసి వెళ్ళిపోతున్నారు ఫుల్గానే. చూడండి వస్తున్నారు అంత భోజనానికి. భోజనం మాత్రం నిరంతరాయంగా ఒక టూ వరకు పెట్టిండ్రేమో వచ్చిన వాళ్ళకల్లా. సో అట్లా వచ్చేసి తినేసి వెళ్ళిపోతున్నారు. అందరూ క్యాలెండర్లు కొనుక్కునే వాళ్ళు కొనుక్కోవడము. క్యాలెండర్ మాత్రం బాగా సేల్ అయిపోయినాయి క్యాలెండర్స్, డైరీస్. ఎందుకంటే న్యూ ఇయర్ కదా దానికోసం అనమాట. ఇక మళ్ళీ సా నైట్ అయిందంటే చలి, చలి ఒకటి, మళ్ళీ చిన్నగా తుంపర్లాగా మంచు కురుస్తుంది అనమాట. సో ఇప్పుడు మాత్రము నైట్ టెన్ అట్లా అవుతుందన్నమాట. సో నేను అక్కడే ఉన్నాను కాబట్టి చక్కగా వీడియో తీసుకుంటా ఉన్నాను అనమాట. అంతమంది పబ్లిక్ చిన్నపిల్లల్ని వేసుకున్న చల్ల పాపం వణుకుతా నిలబడ్డారు. రూమ్స్ దొరికినాయో తెలియదు, దొరకలేదో తెలియదు కానీ అందరు మాధవ నిలయంలో పడుకున్నారు. కొందరు టెంపుల్ ముందర కళా ప్రాంగణం ఉంటుంది కదా, అక్కడ కొందరు పడుకున్నారు. సో ఎక్కడో ఒక దగ్గర పడుకోవడం అనమాట. మంచి లేకపోతే ఎక్కడైనా పడుకుంటారు, చాలా బాగుంటుంది. కానీ ఈ మంచి ఒకటి కదా, దానివల్ల పడుకోవడానికి చాలా ఇబ్బంది పడ్డారు. చిన్నపిల్లలు వేసుకొని స్వెటర్స్, మఫ్లర్లు చుట్టుకొని, ముక్కులకు పెట్టేసుకొని, చెవులకు పెట్టేసుకొని ఇంకా చాలా ఇబ్బంది పడ్డారు అనమాట చంటి పిల్లలు వేసుకున్న వాళ్ళు మాత్రం. ఎందుకంటే ఎంత ఇబ్బంది అయినా ముక్కోటి ఏకాదశి దర్శనం చేసుకోవాలని ఆ ఫీల్తో వచ్చింది. ఇంకా పోలీస్ వాళ్ళు మాత్రం అడుగడుక్కున్నారు చాలామంది సిబ్బంది. ఇంకా మాకైతే రోజు దర్శనం సాయంత్రము మలయప్ప స్వామిని ఊరేగిస్తారు కదా రోజు సాయంత్రము దీ సహ దీపాలంకరణతోని. సో అది మాత్రం రోజు దర్శనం చేసుకోవడము, ప్రసాదం తినడం ఇవన్నీ అనమాట. ఇక పక్క ఆ ఎదురు కనిపించేది హయగ్రీవచారి హయగ్రీవుడి టెంపుల్, ఆ పక్కకు రాధాకృష్ణ అనమాట. ఇంకా ఇది ఇదంతాని ఈ పడుకోవడానికి రెడీ చేస్తున్నారు అనమాట. పట్టాలు కప్పేసి ఒక పక్కకు కప్పేసిండ్రు. ఇంకా ఇట్లా ఉంది చూడండి. నైట్ మళ్ళీ తెల్లవారినాక ఇంకా రెడీ అయినమాట. పూలతో చాలా అలంకరించిండు. ఇంకా సో చూడడమే ఇంకా అందరు ఇంకా అదేంటి స్వర్ణరథం వస్తుంది చూడండి, దానికోసం పొద్దు పొద్దున్నే రెడీ అయ్యి వచ్చేసినాం అనమాట. ఆ స్వర్ణరథం చూడండి, ఆ కదులు వస్తుంటే రెండు కళ్ళు చాలలేదు. చక్కగా ఈ భాగ్యం మాత్రం కలిగింది. ఎప్పుడు టీవీలలో చూడడమే అది, కానీ నిజంగా చూసింది మాత్రం ఇప్పుడే. అవి చూడండి ముందుకు అలంకరణ ఎంత బాగుందో, చాలా బాగుంది కదా సెట్టింగ్ అది. ఇంకా ఇటు పక్కకేమో వైకుంఠ ద్వా వైకుంఠం అని చెప్పేసి ఒక సెట్టింగ్ వేసింది ఫ్లవర్స్తోని ఫ్రూట్స్తోని, అది కూడా చాలా బాగుంది. అది అంటే వైకుంఠంలో అమ్మవారు అయ్యవారు ఎలా ఉంటారు, వాళ్ళది ఎట్లా ఉంటుంది అని చెప్పేసి ఉన్నది. ఇంకా దాన్ని మాత్రం వర్ణింపడానికి మాటలు సరిపోవు. చూడండి చక్కగా రథం ఎలా కదులుతుందో, గోవిందా గోవిందా ఏడుకొండలవాడ వెంకటరమణ అనుకుంటూ మరి ఒకసారి గోవిందా అని ఇట్లా అయ్యగారులు అనడము, మేము మరి ఒక్కసారి గోవిందా అంటే గోవిందా అనడం మేము అనమాట. అయ్యగారుల పైన కూర్చొని చాలా బాగా జరిగిన రథం చూడండి ఇట్లా నడుస్తుందో. ఇంకా ఆ మలయప్ప స్వామి కూడా ఎంత అందంగా ఉన్నాడో ఇద్దరు ఆ అమ్మవారితోని. సో మాకు ఈ భాగ్యం కలిగింది, మేము అనుకో అది అనుకోకుండా జరిగింది. సో మేము ఏ జన్మలో పుణ్యం చేసుకున్నాం అనుకున్నాం అనమాట. సో వచ్చిన వాళ్ళందరూ కూడా అదృష్టవంతులే అనుకోవాలి. అంత కష్ట నష్టాలకు ఓర్చి మరి దర్శనం చేసుకున్నారు. చిన్నపిల్లలని కాదు, పెద్దవాళ్ళని కాదు, ముసలి వాళ్ళు కూడా వచ్చేసిండ్రు, వాళ్ళు కూడా దర్శనం చేసుకున్నారు. అది ఎంత అదృష్టం ఉంటే మాత్రం వీలు కాదు. సో చిన్నగా చిన్నగా జరిగి మేము అట్లా ముందుకు వచ్చేసి తీసుకున్నాం అనమాట. చూడండి ఎంత బాగుందో, లైవ్లో చూస్తే మాత్రం చాలా బాగుంది. సో మా ఆడవీధులు మొత్తము ఇట్లా రథాన్ని తిప్పిండ్రు అనమాట. పొద్దుటే తొమ్మిది గంటలకు అట్లా స్టార్ట్ అయింది. మాకు రూమ్లో వాళ్ళు చూసి చెప్పినారనమాట, మీరు వెళ్ళండి, మా వీధిలో అమ్మాయి వెళ్ళింది, అక్క అక్క మీరు వెళ్ళండి త్వరగా వెళ్ళేసి టెంకాయ కొట్టుకొని హారతి ఇవ్వండి అక్క అంటే మేము ఒక ప్లేట్ కొనుక్కొని హారతి కర్పూరం బిళ్ళలు తీసుకొని వెళ్ళినాము. సో వెళ్ళేసరికి మాకు అక్కడ టెంకాయలు కొట్టి వచ్చేసరికి ఇంకా రథం వస్తుంది ఎదురుగా అనమాట. ఫాస్ట్గా ఉరికిపోయి మెల్లమెల్లగా జరుగుతా జరుగుతా అట్లా దగ్గరికి తీసుకున్నాము. అట్లాగే మేము మాకు ఈ అదృష్టము ఆ తాడు పట్టుకొని లాగే అదృష్టం కూడా కలిగింది కొంచెం. ఇంకా అది కూడా మాకు చాలా ఆనందమైంది. చూడండి ఎట్లా ఉందో, చక్కగా మెల్లగా మెల్లగా లాగుతున్నారు, మెల్లగా సపోర్ట్లు పెట్టుకుంటా చక్రాలను జరుపుతున్నారు అనమాట. అది ఓన్లీ వన్ ఇయర్కి ఒకసారి అనమాట. విగ్రహాలను పట్టుకుని అయ్యేవాళ్ళు ఇంకా వాళ్ళు నిరంతరాయంగా పాడడమే, గోవింద గోవింద అనడం అనమాట. సో మాకు కోటి ఏకాదశి రోజు మాత్రం ఈ భాగ్యం కలిగింది. మేము చాలా అదృష్టవంతులం అనుకుంటున్నాం. ఆ వెంకటేశ్వర స్వామి దయ వల్లనే మాకు ఇది కుదిరింది. సో ఇక మంచి చూడండి ఎట్లా ఉందో. ఇదండి ఈ రెండో రోజు వీడియో. Thank you అండి, ఉంటాను. మీ జ్యోతి కమ్.